Hi my dear aspirant, welcome to Legend online classes. Video చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మన వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లే స్టోర్లోకి వెళ్ళి మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. మీకు కావాల్సిన ప్రతి ఒక్క కోర్స్ కూడా మన యాప్లో అందుబాటులో ఉంటుంది. మన వాట్సాప్ ఛానల్ ఉంది, అదేవిధంగా టెలిగ్రామ్ ఛానల్ ఉంది, అవి కూడా ఫాలో కండి. ఓకే, మన డైలీ కరెంట్ అఫైర్స్లో భాగంగా మరి ఈరోజు వార్తల్లో నిలిచిన ప్రధానమైన అంశాలను ఒకసారి డిస్కస్ చేద్దామండి. ఓకే, మారిషస్ ప్రధానమంత్రి మన భారతదేశ పర్యటనకు రావడం జరిగింది. ఒక 5 రోజుల పాటు భారత్లో వివిధ నగరాల్లో ఆయన పర్యటించనున్నారు. మరి మారిషస్ ప్రధాని భారత పర్యటనగా చెప్పుకోవచ్చు. మారిషస్ అంటే మన భారతదేశంతో చాలా మంచి గుడ్ రిలేషన్షిప్ కలిగిన దేశంగా చెప్పుకోవచ్చు. మారిషస్ ప్రధాని భారత పర్యటనగా చెప్పుకోవచ్చు. సెప్టెంబర్ 9న ఈయన యొక్క పర్యటన అనేది ప్రారంభమైందండి, భారత పర్యటన. మరి మారిషస్ ప్రధానమంత్రి భారతదేశానికి అంటే ద్వైపాక్షిక ఒప్పందాల కోసం, మరి ఇరు దేశాల మధ్య బైలాటరల్ రిలేషన్షిప్ కోసం పర్యటించడం జరుగుతుందని చెప్పుకున్నాం. మరి ఎవరు ఆయన? మారిషస్ ప్రస్తుత ప్రధానమంత్రిగా ఎవరు కొనసాగుతున్నారు అంటే నవీన్ చంద్ర రామ్ గులానీ అండి. మారిషస్ ప్రస్తుత ప్రధానమంత్రిగా ఎవరున్నారండి? నవీన్ చంద్ర రామ్ గులానీ. నవీన్ చంద్ర రామ్ గులానీ. మరి ఈయన పర్యటనలో భాగంగా ఈ రామ్ గులానీ గారు మన మోడీ గారితో ఇరు దేశాల మధ్య ద్వైపాక్షిక సంబంధాలు, ద్వైపాక్షిక ఒప్పందాల కోసం ఒక సమావేశం అయితే జరిగింది. ఇద్దరు ప్రధానుల మధ్య ఒప్పందాలు, కొన్ని రంగాలలో పెట్టుబడుల కోసం కొన్ని ఒప్పందాలు అయితే జరిగాయి. మరి వీరి భేటీ ఎక్కడ జరిగింది అంటే ప్రధానంగా మన దేశ రాజధానిలో భేటీ జరుగుతుంది. వివిధ దేశాల ప్రతినిధులు హాజరైనప్పుడు, వారి రిప్రజెంటేటివ్స్ వచ్చినప్పుడు ఎక్కువగా కూడా ఎక్కడ అంటే మన క్యాపిటల్ సిటీలో భేటీ జరుగుతుంది. కానీ ఇదేమిటంటే వీరి భేటీ వారణాసిలో జరిగిందండి. వారణాసి మనందరికీ తెలుసు, ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని ఒక నగరం. అదేవిధంగా ఈ వారణాసి నుండే మన ప్రస్తుత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఈ వారణాసి లోక్సభ స్థానం నుండే మూడవసారి కూడా ఆయన గెలుపొందాడండి. 2014లో మోడీ గారు మొదటిసారిగా లోక్సభకు పోటీ చేసినప్పుడు 2014లో 2 చోట్ల నుండి పోటీ చేశాడు. మనందరికీ తెలిస్తే, మనందరికీ విదితమే. ఆయనే తన సొంత రాష్ట్రం గుజరాత్లోని వడోదర నుండి మరియు వారణాసి నుండి పోటీ చేసి వారణాసి నుండి అంటే 2 చోట్ల గెలిచి వడోదరను వదిలేయడం జరిగింది. 2014 నుండి 3 సార్లు అండి. 2019లో, 2024లో 3 సార్లు కూడా ఎక్కడి నుండి గెలుపొందాడు? వారణాసి. ఎక్కడుందండి? యూపీ అండి. గతంలో దీన్ని ఏమని పిలిచేవారు? పురాణ కాలంలో కాశీ అనేవారు, తర్వాత బెనారస్గా మారిపోయింది. ఇప్పుడు మనం వారణాసిగా చెప్పుకుంటున్నాం. ఓకే, మరి ఈ వారణాసిలో వీరి భేటీ జరిగింది మోడీ గారి మధ్య మరియు నవీన్ చంద్ర రామ్ గులానీ మధ్య. మరి వివిధ రంగాల్లో ద్వైపాక్షిక ఒప్పందాలు జరిగాయని చెప్పుకున్నాం. ఎన్ని ఒప్పందాలు జరిగాయంటే ప్రధానంగా 7 ఒప్పందాలు జరిగాయండి. ప్రధానంగా ఇరు దేశాల మధ్య జరిగిన ఒప్పందాలు ఏంటంటే 7 ఒప్పందాలు జరిగాయండి. 7 ఒప్పందాలు జరిగాయి. ఆయన పర్యటన సందర్భంగా జరిగిన ఒప్పందాలు 7గా మనం చెప్పుకుంటామండి. పెట్టుబడులు కావచ్చు, అదేవిధంగా సముద్ర భద్రత మరియు పర్యావరణ అంశాలు మరియు AI technology పరంగా కావచ్చు, సైబర్ సెక్యూరిటీ పరంగా కావచ్చు, వివిధ రంగాలలో 7 ఒప్పందాలు జరిగాయి. అదేవిధంగా ఈయన పర్యటన సందర్భంగా, ఈ ప్రధానమంత్రి రామచంద్ర గులానీ పర్యటన సందర్భంగా మన భారతదేశంలోని ఒక యూనివర్సిటీతో కూడా, ఒక ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీతో కూడా ఒప్పందం జరిగింది. అంటే ఇటీవల మారిషస్తో మన భారతదేశంలోని ఏ విద్యా సంస్థ ఒప్పందం చేసుకుంది అని అడిగే అవకాశం ఉంటుంది. మరి ఏ యూనివర్సిటీతో, ఏ విద్యా సంస్థతో అంటే ఐఐటి మద్రాస్తో ఒప్పందం జరిగిందండి. ఐఐటి మద్రాస్తో ఒప్పందం అనేది జరిగిందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా మారిషస్లో మన భారతదేశం యొక్క స్థానిక కరెన్సీని కూడా ఇక నుండి వినియోగించనున్నారు. ఇరు దేశాల ప్రధానమంత్రులు ప్రధానంగా చర్చించుకున్న అంశం ఏమిటంటే మన స్థానిక కరెన్సీలో కూడా పెట్టుబడులు, వాణిజ్యం అనేది జరగాలని చెప్పుకున్నారు. గతంలో మన భారతదేశం యొక్క రూపే కార్డు మరియు యూపీఐని కూడా ఈ దేశంలో ప్రారంభించారండి. రూపే కార్డు మరియు యూపీఐని కూడా ఇక్కడ ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా టెక్నాలజీలో శిక్షణను అందించి ఉపాధి కల్పించే మన భారతదేశంలోని ఒక కార్యక్రమాన్ని కూడా ఈ దేశంలో ప్రారంభించనున్నారు. ఆ కార్యక్రమం పేరే మిషన్ కర్మయోగి అండి. మిషన్ కర్మయోగి టెక్నాలజీ పరంగా శిక్షణను అందించి ఉపాధి కల్పించడానికై ఈ కార్యక్రమాన్ని, మిషన్ కర్మయోగి కార్యక్రమాన్ని ఎక్కడ ప్రారంభిస్తున్నారు సార్? త్వరలో మారిషస్ దేశంలో ప్రారంభిస్తున్నారు. ఇంకా ప్రధానంగా ఈ దేశానికి మన భారతదేశం ఒక ఆర్థిక ప్యాకేజీని, ఫైనాన్షియల్ ప్యాకేజీని కూడా ప్రకటించిందండి. మనకి ఇది ఇంపార్టెంట్ అండి, ఫైనాన్షియల్ ప్యాకేజ్. మారిషస్ ప్రధానమంత్రి భారత పర్యటన సందర్భంగా భారతదేశం ప్రకటించిన ఆర్థిక ప్యాకేజీ ఎంత అంటే 5,984 కోట్లండి. 5,984 కోట్లు. అంటే దీన్ని, ఈ మొత్తాన్ని మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వివిధ రంగాలలో పెట్టుబడిగా మేము పెడుతున్నామని ప్రకటించడం జరిగింది. ఈ విధంగా ఆర్థిక ప్యాకేజీని కూడా ప్రకటించడం జరిగిందండి. ఆర్థిక ప్యాకేజ్. అదేవిధంగా మన భారతదేశం యొక్క విజన్, ప్రధాన విజన్ గతంలో మనం డిస్కస్ చేసుకున్నాం. మే నెల కరెంట్ అఫైర్ చెప్పుకున్నప్పుడు మనం చెప్పుకున్నాం మహాసాగర్ అండి. భారతదేశం యొక్క ప్రధానమైన విజన్ ఏమిటంటే మహాసాగర్. మహాసాగర్ అంటే ఏంటంటే దక్షిణ దేశాలన్నీ కలిసి సముద్ర భద్రతను పెంపొందించడానికి, మారిషస్ మెరీటైమ్ సెక్యూరిటీని పెంపొందించడానికై ఒక విజన్ను మన భారత ప్రభుత్వం ప్రారంభించడం జరిగింది. ఆ భారత ప్రభుత్వం యొక్క విజన్ ఏమిటంటే మహాసాగర్ అండి. ఈ మహాసాగర్లో కూడా మారిషస్ దేశాన్ని భాగస్వామ్య దేశంగా చేస్తున్నామని మన ప్రధానమంత్రి మోడీ గారు ప్రకటించడం జరిగింది. మహాసాగర్ అంటే ఏమిటంటే mutual and holistic and security and security and growth across రీజియన్గా చెప్పుకోవచ్చు. సెక్యూరిటీ అండ్ గ్రోత్ అక్రాస్ రీజియన్గా చెప్పుకోవచ్చు. అంటే సముద్ర భద్రతనే ప్రధాన అంశంగా సముద్ర భద్రతను పెంపొందించడానికి మన పొరుగున ఉన్న కొన్ని దేశాలతో కలిసి మన భారత ప్రభుత్వం, మన ప్రధానమంత్రి మోడీ గారు తీసుకొచ్చిన ఒక విజన్గా చెప్పుకోవచ్చు, మహాసాగర్ విజన్. దానిలో ప్రధాన దేశంగా ఏ దేశాన్ని చేరుస్తున్నట్లుగా, ప్రధాన భాగస్వామ్య దేశంగా మారిషస్ దేశాన్ని చేర్చుతున్నట్లుగా ప్రకటించడం జరిగింది. ఈ విధంగా ఇరు దేశాల ప్రధానుల్లో మధ్య ఎన్ని ఒప్పందాలు జరిగాయి సార్ అంటే 7 ఒప్పందాలు జరిగాయి ఆయన పర్యటన సందర్భంగా. ఎవరండి? నవీన్ చంద్ర రామ్ భులానీ గారు చెప్పుకోవచ్చు. మారిషస్ అనేది ఒక ఐలాండ్ కంట్రీగా చెప్పుకుంటాం, ఒక ద్వీప దేశంగా మనం చెప్పుకుంటామండి. మారిషస్ అనేది ఒక ద్వీప దేశం. దీని యొక్క రాజధాని ఏమిటంటే పోర్టు లూయిస్గా చెప్పుకుంటామండి. పోర్టు లూయిస్ మనకు గతంలో ఒకసారి డిస్కస్ చేసాం. ప్రతి సంవత్సరం కూడా మనకు ప్రవాస భారతీయ దినోత్సవాన్ని ఎన్ఆర్ఐ డేగా జరుపుకుంటామండి. ఎన్ఆర్ఐ డేగా జనవరి 9న జరుపుకుంటామండి ప్రతి సంవత్సరం. గాంధీజీ భారతదేశానికి తిరిగి వచ్చిన రోజుగా. ఎప్పుడు ప్రారంభించాం సార్ అంటే 2003లో ప్రారంభించాం. ఎందుకు డిస్కస్ చేస్తున్నామంటే చాలాసార్లు ఇది రిపీటెడ్ క్వశ్చన్ అండి. 2003లో ప్రవాస భారతీయ దినోత్సవాన్ని న్యూఢిల్లీలో నిర్వహించినప్పుడు మొదటిసారిగా భారతదేశానికి ముఖ్య అతిథిగా ఎన్ఆర్ఐ డేకు చీఫ్ గెస్ట్గా వచ్చిన వ్యక్తి కూడా ఈ మారిషస్ అప్పటి ప్రధానమంత్రి. ఎవరు ఆయన అంటే అనిరుద్ధ్ జగన్నాథ్ అండి. పేరు వినే ఉంటారు, మన ఇండియన్ ఆరిజిన్గానే చెప్పుకోవచ్చు, అనిరుద్ధ్ జగన్నాథ్ అండి. 2003లో జరిగిన మొదటి ప్రవాస భారతీయ దివస్కు ముఖ్య అతిథిగా విచ్చేసిన వ్యక్తి ఎవరు, మొదటి వ్యక్తిగా ఎవరిని చెప్పుకుంటామంటే మారిషస్ యొక్క అప్పటి ప్రధాని అనిరుద్ధ్ జగన్నాథ్. మారిషస్ యొక్క ఇప్పటి ప్రధాని ఎవరండి? నవీన్ చంద్ర రామ్ గులానీ. ఓకే, ఇది ద్వైపాక్షిక అంశాల్లో ఇంటర్నేషనల్ రిలేషన్షిప్లో భాగంగా ఇది ఇంపార్టెంట్ ఈవెంట్గా డిస్కస్ చేయడం జరిగింది సార్. ఓకే, ఇంకా నెక్స్ట్ మన భారతదేశంలోని మన త్రివిధ దళాలకు చెందిన మహిళా మనులు, మహిళా అధికారులు ఒక ప్రపంచ యాత్రకు శ్రీకారం చుట్టడం జరిగింది. ఒక రికార్డు స్థాయిలో ఒక ప్రపంచ యాత్రకు దీన్ని వీరు శ్రీకారం చుట్టారు. ఒక 9 నెలల పాటు సముద్రంలో సాగర యాత్ర చేయనున్నారు, ఒక సాహస యాత్ర చేపట్టనున్నారు. దానిని మరి మన భారత ప్రభుత్వం ఏమని, మన రక్షణ మంత్రిత్వ శాఖ వీరి యొక్క ఈ నారీ శక్తి యొక్క యాత్రకు ఏమని పేరు పెట్టింది అంటే సముద్ర ప్రదక్షిణ అండి. వెరీ వెరీ ఇంపార్టెంట్గా చెప్పుకోవచ్చు, సముద్ర ప్రదక్షిణగా చెప్పుకోవచ్చు. ఎవరు చేపడుతున్నారు అంటే త్రివిధ దళాలకు చెందిన మన Indian army, navy and air ఫోర్స్కు చెందిన మహిళా అధికారుల బృందం అండి. త్రివిధ దళాలకు చెందిన మహిళా అధికారుల బృందం ప్రపంచ సాగర యాత్రను చేపట్టనున్నారు. దీన్నే మనం నారీ శక్తి యాత్ర అని కూడా పిలుస్తామండి. నారీ శక్తి యాత్రగా చెప్పుకోవచ్చు. త్రివిధ దళాలు అంటే మనకు అందరికీ తెలుసు, భారతదేశంలో ఉన్న ముఖ్యమైన ట్రై ఫోర్సెస్ ఏమిటి సార్? ఆర్మీ, ఎయిర్ ఫోర్స్, నేవీగా చెప్పుకోవచ్చు. వీరికి చెందిన మహిళా మనులు నారీ శక్తిగా చెప్పుకోవచ్చు. ఈ మహిళలు ఎంతమంది మహిళలు సార్ అంటే 10 మంది మహిళలండి. 10 మంది మహిళలు వీరు ప్రపంచ యాత్రను చేపట్టనున్నారని చెప్పుకోవచ్చు. మరి ఈ 10 మందికి ఎవరు నేతృత్వం వహిస్తున్నారు అంటే అనూజా వరోద్కర్ అండి. అనూజా వరోద్కర్. వీరికి నేతృత్వం వహిస్తున్న వ్యక్తి ఎవరు అంటే lieutenant Anuja Varadkar, lieutenant colonel Anuja Varadkar ఈ యాత్రకు ఈమె లీడర్షిప్ వహించనుంది, అంటే నాయకత్వం వహించనుంది. ఈమె నేతృత్వంలో ఈ యాత్ర కొనసాగనుంది. మరి యాత్ర ఎప్పుడు ప్రారంభమైంది సార్ అంటే సెప్టెంబర్ 11న ప్రారంభమైందండి. సెప్టెంబర్ 11న ఎక్కడ ప్రారంభమైందంటే ముంబైలోని గేట్వే ఆఫ్ ఇండియాగా చెప్పుకోవచ్చు. ఇక్కడ మనం చూడొచ్చండి, ముంబై నుంచి ఈ ప్రపంచ యాత్రకు వీరు శ్రీకారం చుట్టడం జరిగింది. గేట్వే ఆఫ్ ఇండియాగా చెప్పుకుంటాం. ఈ గేట్వే ఆఫ్ ఇండియాలో ఎవరు ప్రారంభించారు అంటే మన భారత రక్షణ శాఖ మంత్రులు అండి. ప్రస్తుత మన భారత రక్షణ శాఖ మంత్రి ఎవరండి? రాజ్నాథ్ సింగ్ గారు రిబ్బన్ కట్ చేసి ఈ యాత్రను జెండా ఊపి ప్రారంభించడం జరిగింది. రాజ్నాథ్ సింగ్ గారు ప్రారంభించారు. మరి ఎప్పుడు ప్రారంభమైందంటే సెప్టెంబర్ 11న. ఎప్పటి వరకు ఈ యాత్ర జరగనుంది? ఎప్పటి వరకు? ఇది మనకి ఇంపార్టెంట్ అండి. ఎప్పుడు అంటే వీళ్ళు అంచనా ఏమిటంటే ఎప్పటి వరకు చేరనున్నారు మన భారతదేశ సముద్ర జలాల్లోకి, మన నాటికల్ మైళ్ళు మన సముద్ర జలాల్లోకి, తీర ప్రాంతంలోకి ఎప్పుడు చేరనున్నారు అంటే 2026 మే వరకు కొనసాగనుందండి వీరి యాత్ర. యాత్రకు పెట్టిన పేరేమిటి? సముద్ర ప్రదక్షిణ. సముద్ర ప్రదక్షిణగా వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇంకొక ఇంపార్టెంట్ ఈవెంట్ ఏమిటి అంటే, ఇంకొక అంశం ఏమిటి అంటే వీరి యాత్ర ఏ నౌకలో చేపడుతున్నారు, ఏ నౌక ద్వారా వీరు వెళ్తున్నారు అంటే ఐఎన్ఎస్ త్రివేణి అండి. Very very important. ఏ నారీ శక్తి యాత్ర ఎందులో కొనసాగింది అంటే ఐఎన్ఎస్ త్రివేణి అండి. ఐఎన్ఎస్ త్రివేణి ఇది 50 అడుగుల పొడవు ఉండే ఒక ఇండియన్ నావల్ షిప్గా చెప్పుకోవచ్చు. ఐఎన్ఎస్ త్రివేణిలో వీరి యాత్ర అనేది కొనసాగుతుంది. ఇంకా ఏమిటి అంటే వీరు చాలా క్లిష్టమైన ప్రాంతాలైన 3 కేపులను కూడా వీరు దాటనున్నారు. అదేవిధంగా భూమధ్య రేఖను 2 సార్లు దాటనున్నారండి. భూమధ్య రేఖను 2 సార్లు కూడా దాటనున్నారు. అంటే మన భారతదేశం యొక్క మహిళా శక్తిని ప్రపంచానికి చాటి చెప్పడానికి, మన మహిళా సాధికారతను, మన ఉమెన్ ఎంపవర్మెంట్ను ప్రపంచానికి చాటి చెప్పడానికి, మహిళా శక్తిని చాటడానికై ఈ యాత్ర అనేది చాలా ఉపయోగపడుతుందని చెప్పుకోవచ్చు. మరి ఈ మహిళా శక్తి, ఈ నారీ శక్తి యాత్ర, ఇలాంటి యాత్ర మన భారతదేశం, మన నౌకాదళ అధికారులు గతంలో చేపట్టారా? మన ఆర్మీ అధికారులు, ఎయిర్ ఫోర్స్ అధికారులు, అంటే మన త్రివిధ దళాల అధికారులు గతంలో ఇలాంటి యాత్రను చేపట్టారంటే చేపట్టారండి. ఇది రెండవ యాత్రగా మనం చెప్పుకుంటాం. గతంలో ఎప్పుడు జరిగింది వీరి యాత్ర అంటే 2017 to 18 వరకు ఒకసారి జరిగిందండి. అదేవిధంగా 2024లో జరిగిందండి. అప్పుడు మరి ఈ యాత్రకు పేరేమిటి అంటే నావికా సాగర్ పరాక్రమ అండి. ఈ యాత్రకు పెట్టిన పేరు ఏమిటంటే Navika Sagar Parakram. Very very important అండి. అప్పుడు కూడా కేవలం మహిళా అధికారులు మాత్రమే సముద్రయాత్రను చేపట్టారు, ప్రపంచాన్ని చుట్టొచ్చారు. ఇప్పుడు కూడా వారే అని చెప్పుకోవచ్చు. నావికా సాగర్ పరాక్రమ. ఇది పరాక్రమ 1 అనేది 2017లో జరిగిందండి, 17 to 18. 2024లో నావికా సాగర్ పరాక్రమ 2గా చెప్పుకోవచ్చండి. నావికా సాగర్ పరాక్రమ 2గా 2024లో జరిగిందని చెప్పుకోవచ్చు. మరి ఈ యాత్రలో మూడవసారి చేపట్టిన యాత్రకు పెట్టిన పేరేమిటండి? సముద్ర ప్రదక్షిణగా చెప్పుకోవచ్చు. మరి అంతకుముందు ఈ 2017-18లో ఏ నౌకలో వీరు ప్రదక్షిణ చేశారు అంటే ఐఎన్ఎస్ తరణి అండి. ఐఎన్ఎస్ తరుణి. ఇప్పుడు ఏంటండి? ఐఎన్ఎస్ త్రివేణిగా చెప్పుకుంటాం. ఐఎన్ఎస్ త్రివేణి. మరి ఐఎన్ఎస్ త్రివేణిలో ఒక 9 నెలల పాటు అండి, ఒక 9 నెలల పాటు ప్రపంచాన్ని సాహసయాత్ర చేపట్టున్నారు కేవలం సముద్ర జలాల్లోనే ఐఎన్ఎస్ త్రివేణిలో. మరి ఎన్ని నాటికల్ మైళ్ళు వీరు తిరగనున్నారు, ప్రదక్షిణ చేయనున్నారు అంటే యాత్ర చేపట్టనున్నారు అంటే 26,000 కిలోమీటర్ నాటికల్ మైళ్ళు అండి. 26,000 నాటికల్ మైళ్ళుగా చెప్పుకోవచ్చు. 26,000 నాటికల్ మైళ్ళ యాత్రను చేపట్టి మన నారీ శక్తిని ప్రపంచానికి చాటి చెప్పడానికి, మహిళా సాధికారతను ప్రపంచానికి చాటి చెప్పడానికి వీరు ఈ యాత్రను చేపడుతున్నారు. దీనికి నేతృత్వం వహిస్తున్న లెఫ్టినెంట్ కల్నల్, మన ఆర్మీలో పనిచేసే లెఫ్టినెంట్ కల్నల్ ఎవరు అంటే అనూజా వరాద్కర్గా చెప్పుకోవచ్చు. అనూజా వరాద్కర్. మొత్తం ఎంతమంది అండి? 10 మంది యాత్రగా చెప్పుకోవచ్చు. ఇది నేషనల్ అఫైర్స్లో ఇంపార్టెంట్ ఇష్యూగా మనం డిస్కస్ చేసుకోవచ్చు అండి. నెక్స్ట్ మన తెలంగాణ రాష్ట్రానికి చెందిన ప్రముఖ క్యాన్సర్ స్పెషలిస్ట్గా చెప్పుకోవచ్చు, ఫేమస్ డాక్టర్, ప్రెస్టేజియస్ ప్రఖ్యాత డాక్టర్గా చెప్పుకోవచ్చు రఘురామ్ అండి. రఘురామ్కు మన బ్రిటన్ దేశంలోని గ్లాస్గో రాయల్ కాలేజ్ వారు ఒక ఫెలోషిప్ను అందించడం జరిగింది. రఘురామ్ ప్రముఖ క్యాన్సర్ స్పెషలిస్ట్గా చెప్పుకోవచ్చు. మన తెలంగాణ, మన హైదరాబాద్ కేంద్రంగా పనిచేస్తున్న కిమ్స్, మీ అందరికీ తెలుసు, KIMS Ushalakshmi breast cancer centre అండి. ప్రపంచవ్యాప్తంగా బాగా ఫేమస్ అయిన ఇది క్యాన్సర్ సెంటర్గా మనం చెప్పుకోవచ్చు. క్యాన్సర్ రీసెర్చ్ సెంటర్ అని కూడా చెప్పుకుంటాం. KIMS Ushalakshmi breast cancer centre. మరి దీనికి ఫౌండర్గా మరియు ఎండీగా ఎవరు పనిచేస్తున్నారు అంటే రఘురామ్ పిల్లారి శెట్టి అండి. రఘురామ్ పిల్లారి శెట్టి ప్రముఖ డాక్టర్గా చెప్పుకోవచ్చు. ప్రపంచవ్యాప్తంగా ఈయన సేవలను గుర్తించి, ఈయన చేస్తున్న సేవను గురించి, క్యాన్సర్ నిర్మూలించడానికి ఆయన వైద్య చికిత్సను గుర్తించి అనేక అవార్డులు కూడా, అనేక ఇంటర్నేషనల్ ఫెలోషిప్స్ కూడా అందించడం జరిగింది. మరి అదేవిధంగా ఆయన ఖాతాలోకి మరొక ఫెలోషిప్ కూడా అందించడం జరిగింది. రఘురామ్ పిల్లారి శెట్టి అండి. రఘురామ్ పిల్లారి శెట్టి వాస్తవంగా ఈయనే ఆంధ్రప్రదేశ్కు చెందిన వ్యక్తి, కానీ ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు ఈ క్యాన్సర్ సెంటర్ను హైదరాబాద్లో ఏర్పాటు చేయడం జరిగింది, ఉషాలక్ష్మి బ్రెస్ట్ క్యాన్సర్ సెంటర్. మరి ఆయనను బ్రిటన్ దేశంలోని రాయల్ కాలేజ్గా చెప్పుకోవచ్చు, Royal College of Physician and Surgeons సంస్థ ఈయనను ఒక ఫెలోషిప్, ఒక అవార్డుతో సత్కరించింది. మరి ఈ అవార్డు పరంగా ఈయనకున్న ప్రత్యేకత ఏమిటి అంటే ఆసియా ఖండంలోనే అండి, మన ఆసియన్ కాంటినెంట్లోనే, ఆసియా ఖండంలోనే ఈ ఫెలోషిప్ అందుకుంటున్న అతి చిన్న వయస్కుడుగా మనం ఈయనను చెప్పుకోవచ్చు అండి. అతి చిన్న వయస్కుడుగా. మరి ఎప్పుడు ఈయనకు ప్రదానం చేశారు అంటే 2025 సెప్టెంబర్ 11న ఈయనకు లండన్లో ప్రదానం చేయడం జరిగింది. లండన్లో ఈ ప్రజెంటేషన్ సెరమోనీ అనేది జరిగింది. అంటే క్యాన్సర్ వ్యాధిని నిర్మూలించడానికి 2 దశాబ్దాలకు పైగా ఆయన చేస్తున్న సేవను గుర్తించి ఈ అవార్డు, ఈ ఫెలోషిప్ ఆయనకు అందించడం జరిగింది. ఎవరు అందించారు sir? Glasgow Royal College of ఫెలోషిప్గా చెప్పుకోవచ్చు. ఆయన పేరేమిటి? డాక్టర్ పేరు డాక్టర్ రఘురామ్గా చెప్పుకుంటామండి. రఘురామ్ పిల్లారి శెట్టిగా చెప్పుకుంటాం. ఓకే, ఆయన స్థాపించిన సంస్థ ఏమిటి, ఆ హాస్పిటల్ ఏమిటంటే ఉషాలక్ష్మి, కిమ్స్ ఉషాలక్ష్మి బ్రెస్ట్ రీసెర్చ్ సెంటర్గా మనం చెప్పుకోవచ్చు, డిసీజ్ సెంటర్గా చెప్పుకుంటాం. నెక్స్ట్ మన తెలంగాణ రాష్ట్రంలోనే ఒక గ్రామం వార్తల్లోకి రావడం జరిగిందండి. ఏ విధంగా వార్తల్లోకి వచ్చిందంటే ఫస్ట్ AI విలేజ్ ఇన్ తెలంగాణగా, మన రాష్ట్రంలోనే తొలి AI గ్రామంగా ఒక గ్రామాన్ని అయితే ప్రారంభించడం జరిగింది, అనౌన్స్ చేయడం జరిగింది AI గ్రామం. ఆ గ్రామం పేరే అడవి శ్రీరాంపూర్ అండి. అడవి శ్రీరాంపూర్గా చెప్పుకోవచ్చు. ఎక్కడ ఉంది సార్ ఈ అడవి శ్రీరాంపూర్ అంటే మన IT శాఖ మాత్యులు దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు ప్రాతినిధ్యం వహిస్తున్న ఇక్కడ మంథిని నియోజకవర్గంలో ఉందని చెప్పుకోవచ్చు, ముత్తారం మండలంలో అండి. పెద్దపల్లి జిల్లా ముత్తారం మండలంలోని అడవి శ్రీరాంపూర్ మన రాష్ట్రంలోనే తొలి AI విలేజ్గా దీన్ని ప్రారంభించడం జరిగింది. ఏ విధంగా ఎవరు ప్రారంభించారు అంటే మన IT శాఖ మంత్రులు డి శ్రీధర్ బాబు గారు దీన్ని ప్రారంభించడం జరిగిందండి. IT శాఖ మంత్రి ప్రజెంట్ ఎవరు కొనసాగుతున్నారండి? డి శ్రీధర్ బాబు గారండి. శ్రీధర్ బాబు గారు దీన్ని ప్రారంభించడం జరిగింది. అంటే ఇక్కడ పాఠశాలలో అండి, ఇక్కడ ఉన్న ఈ గ్రామంలోని జడ్పీ పాఠశాలలో ఏఐ ల్యాబ్ను ప్రారంభించడం జరిగింది. ఏఐ ద్వారా అన్ని రకాల సేవలను రైతులకు కావచ్చు, మహిళలకు కావచ్చు, అన్ని రకాల అంటే హౌస్ హోల్డర్స్ కూడా ఫ్రీగా నెట్ను అందించడానికి, ఇంటర్నెట్ కనెక్షన్ అందించడానికి ఏఐ ల్యాబ్ని ఇక్కడ ఏర్పాటు చేశారు. ఈ పాఠశాలలో ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ టీ ఫైబర్ను కూడా ఏర్పాటు చేశారండి. టీ ఫైబర్, ఈ టీ ఫైబర్ ద్వారా ఈ గ్రామంలోని 1000 ఇళ్లకండి, 1000 ఇళ్లకు హై స్పీడ్ ఇంటర్నెట్ కనెక్షన్ ఇవ్వడం జరిగింది. ఇలాంటి హై స్పీడ్ ఇంటర్నెట్ కనెక్షన్ మొత్తం గ్రామానికి అందించడంలో మన తెలంగాణలో ఇదే మొదటి గ్రామంగా మనం చెప్పుకుంటామండి. హై స్పీడ్ ఇంటర్నెట్ కనెక్షన్ అందించడం జరిగింది. 1,28,00,000తో వెచ్చించి హై స్పీడ్ ఇంటర్నెట్ను అన్ని ఇళ్ళకండి, ఈ గ్రామంలో ఉన్న అన్ని ఇళ్ళకు అందించారు. అదేవిధంగా ఏఐ ల్యాబ్ను కూడా ఇక్కడ ప్రారంభించడం జరిగింది. ఇలా ఏఐ ల్యాబ్ను తొలిసారిగా ఇక్కడ రైతులకు కావచ్చు, ఇక్కడ అనేక రకాలుగా అందరికీ సేవలు అందించడానికి రాష్ట్రంలోనే ఒక ఏఐ ల్యాబ్ను ప్రారంభించడం ఇదే మొదటిగా చెప్పుకోవచ్చు. IT శాఖ మాత్యులు ప్రాతినిధ్యం వహిస్తున్న మంతిని నియోజకవర్గంలో ఇది ప్రారంభించడం జరిగింది. ఈ విధంగా ఈ అడవి శ్రీరాంపూర్ అనేది వార్తల్లోకి రావడం జరిగింది. రాష్ట్రంలోనే తొలి ఏఐ విలేజ్గా చెప్పుకుంటామండి. ఏ విలేజ్ అండి? అడవి శ్రీరాంపూర్, మండలం వచ్చేసి ముత్తారం మండలంగా చెప్పుకోవచ్చు. ఎవరు ప్రారంభించారు ఆ ఊర్లో?
మన IT శాఖ మంత్రులు, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ మినిస్టర్ గారైన దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు ప్రారంభించారు. ఓకే, నెక్స్ట్ మరి జాతీయంగా మనం మాజీ ప్రధానమంత్రి వర్యులైన అటల్ బిహారీ వాజ్పేయి గారి ఆటోబయోగ్రఫీని ఒక ఆథర్ విడుదల చేయడం జరిగింది సెప్టెంబర్ నెలలో. మరి ఏమిటి అదంటే the believers dilemma. The believers dilemma అనే ఆటోబయోగ్రఫీ సెప్టెంబర్లో రిలీజ్ కావడం జరిగింది. మరి దీన్ని ఎవరు రిలీజ్ చేశారు, ఎవరి జీవిత చరిత్ర అంటే మన భారత మాజీ ప్రధానమంత్రి వర్యులు, మన భారతదేశానికి ప్రధానమంత్రిగా సేవలు అందించిన అటల్ బిహారీ వాజ్పేయి అండి. గొప్ప రాజనీతి కలిగిన గొప్ప ప్రధానమంత్రులు ఆయన ఒకరుగా చెప్పుకోవచ్చు అటల్ బిహారీ వాజ్పేయి గారండి. వాజ్పేయి గారి జీవిత చరిత్రను, ఆయన రాజకీయ జీవిత చరిత్రను ఒక పుస్తకం రూపంలో ఒక రచయిత, ఢిల్లీకి చెందిన రచయిత తీసుకురావడం జరిగింది. మరి ఎవరు ఈ పుస్తకాన్ని రాసి రిలీజ్ చేశారు అంటే అభిషేక్ చౌదరి అండి. ఈ పుస్తకాన్ని అటల్ బిహారీ వాజ్పేయి యొక్క రాజకీయ జీవిత చరిత్రను రాసి రిలీజ్ చేయడం జరిగింది. మరి ఆ పుస్తకం పేరే the believers డైలమాగా చెప్పుకోవచ్చండి. Believers dilemma, Abhishek Chaudhary. Author ఎవరండి అంటే అభిషేక్ చౌదరి, ఢిల్లీకి చెందిన రైటర్గా చెప్పుకోవచ్చు. గతంలో కూడా ఈయన కొన్ని పుస్తకాలను రాసి రిలీజ్ చేయడం జరిగింది. ఈయన యొక్క పొలిటికల్ కెరీర్ని ఇందులో ప్రధాన అంశంగా చేర్చడం జరిగిందండి. 1977 నుండి 2018 వరకు ఆయన యొక్క రాజకీయ జీవిత చరిత్రను ప్రధాన ఇతివృత్తంగా తీసుకొని ఈ పుస్తకాన్ని రాయడం జరిగింది. ఓకే, ఎవరైనా అభిషేక్ చౌదరి. ఎవరి జీవిత చరిత్ర? అటల్ బిహారీ వాజ్పేయి, మన మాజీ ప్రధానమంత్రి వర్యులుగా చెప్పుకుంటాం. 1996లో అండి, 96లో ఈయన మొదటిసారిగా మన భారతదేశానికి ఈయన ఫస్ట్ టైం అంటే ప్రధానమంత్రిగా ఆయన బాధ్యతలు చేపట్టాడండి. ఈయన మొదటిసారి ఎప్పుడు ప్రధానమంత్రి అయ్యాడు అంటే 1996లో. ఈయన ప్రత్యేకత ఉందండి ఇక్కడ. మొదటిసారిగా ఆయన ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టినప్పుడు కేవలం 13 రోజులు మాత్రమే ఈయన పదవిలో ఉన్నాడండి. ఈయన విశ్వాస తీర్మానంలో ఓడిపోవడం జరిగింది. తర్వాత 98లో అండి, 1998లో రెండవసారి ప్రధానమంత్రిగా ఆయన బాధ్యతలు చేపట్టాడు. 13 నెలల పాటు పనిచేశాడండి. 13 నెలల పాటు పనిచేశాడు. తర్వాత 99లో జనరల్ ఎలక్షన్స్ జరిగినప్పుడు మూడవసారి ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టి 5 సంవత్సరాల పాటు అంటే 2004 వరకు ప్రధానమంత్రిగా పనిచేశాడు. అంటే ఈయన 3 సార్లు ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టడం జరిగింది. ఇంకా చెప్పుకుంటే ప్రస్తుతం మన అధికారంలో ఉన్న బీజేపీ పార్టీ అండి, భారతీయ జనతా పార్టీ స్థాపనలో ఈయన కూడా ఒకరిగా చెప్పుకోవచ్చు. మనకు తెలుసు ఫౌండర్స్గా మనం బీజేపీ పార్టీ ఫౌండర్స్గా ఎవరిని చెప్పుకుంటాం? Atal Bihari Vajpayee and LK Advani, Bhairon Singh Shekhawat, ఈ ముగ్గురు కలిసి బీజేపీ పార్టీని ప్రారంభించారని చెప్పుకుంటున్నాం 1980లో. మరి బీజేపీ పార్టీ ప్రారంభించిన తర్వాత ఈ బీజేపీ పార్టీకి జాతీయ అధ్యక్షుడిగా కూడా పనిచేసిన మొదటి వ్యక్తి ఎవరు అంటే అటల్ బిహారీ వాజ్పేయి అండి. అటల్ బిహారీ వాజ్పేయి గొప్ప రాజనీతి కలిగిన రాజకీయ నాయకుడిగా చెప్పుకుంటాం. 1924 డిసెంబర్ 25న మధ్యప్రదేశ్లోని గ్వాలియర్లో జన్మించిన ప్రధానమంత్రిగా మనం చెప్పుకుంటాం అటల్ బిహారీ వాజ్పేయి. ఈయన ప్రధానమంత్రిగా ఉన్న టైంలో 1998లో అండి, వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి, 1998 మే 11న అండి, మే 11న మన భారతదేశం రెండవసారి అణుపరీక్షలు జరిపిందండి, న్యూక్లియర్ టెస్ట్ జరిపింది. మన గతంలో న్యూక్లియర్ టెస్ట్ ఎప్పుడు జరిపారండి? 1974లో జరిగిందండి. 1974 మే 18న జరిగింది. మొదటిసారి 1974లో జరిపించిన అంటే సాహసోపేతమైన ఈ నిర్ణయాన్ని తీసుకున్న ప్రధానమంత్రి ఎవరు మనందరికీ తెలుసు. ఎవరండి? ఇందిరాగాంధీ గారు మొదటిసారిగా జరిపించారు. ఆ తర్వాత మళ్ళీ 24 సంవత్సరాల తర్వాత రెండవసారి అణుపరీక్షలు జరిపించిన ప్రధాని ఎవరు? అటల్ బిహారీ వాజ్పేయి అండి. ఈ రెండవసారి అణుపరీక్షలు జరిపినప్పుడు మన భారతదేశం అంటే ఏ రకంగా ఎక్స్పెక్ట్ చేసిందో, అంటే ఫలితాన్ని ఎక్స్పెక్ట్ చేస్తే 100% ఫలితాన్ని ఎక్స్పెక్ట్ చేస్తే దాన్ని మించి మనకు ఫలితాలు రావడం జరిగింది. మరి ఈ రెండవసారి అణుపరీక్షలు జరిపించిన విజయవంతమైనందుకు గుర్తుగా మన ప్రధానమంత్రి, అప్పటి ప్రధానమంత్రి అటల్ బిహారీ వాజ్పేయి గారు ఒక స్లోగన్ కూడా ఇవ్వడం జరిగిందండి. ఇది ఫేమస్ స్లోగన్ అని చెప్పుకోవచ్చు. మరి ఆయన ఇచ్చిన స్లోగన్ ఏమిటంటే జై జవాన్ జై కిసాన్ జై విజ్ఞాన్ అండి. జై విజ్ఞాన్. గతంలో మనకు స్లోగన్ ఈ స్లోగన్ ఉండే, జై జవాన్ జై కిసాన్. ఇది ఎవరిది? ఇది లాల్ బహదూర్ శాస్త్రి గారిది, మాజీ ప్రధానమంత్రి లాల్ బహదూర్ శాస్త్రి గారిది. దానికి వైజ్ఞానిక రంగంలో కూడా మన భారతదేశం ప్రపంచ దేశాలతో పోటీ పడుతుంది విజ్ఞాన శాస్త్ర రంగంలో. అదేవిధంగా ఈ అణుశక్తి రంగంలో కూడా ప్రపంచ దేశాలతో, అగ్రరాజ్యాలతో మనం పోటీ పడుతుంది, డెవలప్ అయిన దేశాలతో పోటీ పడుతుంది. కాబట్టి మనం కూడా ఈ ప్రపంచ దేశాల సరసన చేరామని చెప్పి ఈ జై విజ్ఞాన యాడ్ చేయడం జరిగింది. అటల్ బిహారీ వాజ్పేయి గారి ప్రముఖ స్లోగన్ ఏమిటి? జై జవాన్ జై కిసాన్ జై విజ్ఞాన్ అని చెప్పుకోవచ్చండి. ఓకే, మరి జై విజ్ఞానికి ఇంకా ఏమైనా పదం ఆడైందా అంటే జై అనుసంధాన ఆడైందండి. ఇది ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ సైన్స్ సమావేశాల సందర్భంగా మన ప్రస్తుత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఒక నినాదం ఇచ్చారు 2018లో. ఆ నినాదం ఏమిటి అంటే జై జవాన్ జై కిసాన్ జై విజ్ఞాన్ జై అనుసంధాన అనే నినాదం కూడా ఇవ్వడం జరిగింది. మరి అటల్ బిహారీ వాజ్పేయి అదే రోజున మే 11న ఏ రోజైతే మనం అణుపరీక్షలు జరుపుకున్నామో ఇవి సక్సెస్ అయ్యాయి కాబట్టి ప్రతి సంవత్సరం కూడా మే 11th మేను మనం దేనిగా జరుపుకోవాలని ఆయన అనౌన్స్ చేశాడు అంటే టెక్నాలజీ డేగా అండి. టెక్నాలజీగా నేషనల్ టెక్నాలజీ డే, జాతీయ వైజ్ఞానిక దినోత్సవంగా జరుపుకోవాలని తీర్మానం చేయడం జరిగింది. మరి అప్పటి నుండి 99 నుండి ప్రతి సంవత్సరం కూడా ఆయన ప్రతిపాదన మేరకు మనం ప్రతి సంవత్సరం కూడా 99 నుండి స్టిల్ now ఇప్పటి వరకు కూడా మే 11ను జాతీయ వైజ్ఞానిక దినోత్సవంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. ఇంకా ఆయన ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు మన పొరుగున ఉన్న పాకిస్తాన్తో ప్రముఖ యుద్ధం అనేది ఒక ఘోర యుద్ధం జరిగింది, కార్గిల్ వార్గా చెప్పుకుంటామండి. కార్గిల్ వార్ ఈయన ప్రధానిగా ఉన్నప్పుడే. మరి కార్గిల్ యుద్ధాన్ని సమర్థవంతంగా ఎదుర్కొన్న ప్రధానమంత్రి ఎవరు అంటే అటల్ బిహారీ వాజ్పేయి గారండి. అటల్ బిహారీ వాజ్పేయి గారే. మరి అటల్ బిహారీ వాజ్పేయి గారు 1924లో మధ్యప్రదేశ్లోని గ్వాలియర్లో డిసెంబర్ 25న జన్మించాడు. మరి ఆ డిసెంబర్ 25నే మనం ప్రతి సంవత్సరం కూడా దేనిగా జరుపుకుంటున్నామంటే జాతీయ సుపరిపాలనా దినోత్సవంగా అండి. మనకు చాలా ఎగ్జామ్లో అడిగారండి జాతీయ సుపరిపాలనా దినోత్సవం, దాన్ని మనం ఇంగ్లీష్లో గుడ్ గవర్నెన్స్ డే అంటాం. ఈ గుడ్ గవర్నెన్స్ డే ఎవరి జన్మదినం సందర్భంగా జరుపుకుంటామంటే అటల్ బిహారీ వాజ్పేయి జన్మదినం సందర్భంగా జరుపుకుంటాం. మరి అటల్ బిహారీ వాజ్పేయి 2018 ఆగస్టు 16న మరణించడం జరిగిందండి. ఆగస్టు 16న ఆయన మరణించడం జరిగిందని చెప్పుకోవచ్చు. ఈయనకు 2015లో అండి, 2015లో మన భారతదేశం యొక్క అత్యున్నతమైన పురస్కారం భారతరత్నను కూడా మన ప్రభుత్వం ప్రదానం చేయడం జరిగింది. గతంలో ఈయన 1992లోనే భారతదేశం యొక్క రెండవ అత్యున్నత పురస్కారమైన పద్మ విభూషణ్ కూడా అందుకున్నాడండి. పద్మ విభూషణ్ కూడా అందుకోవడం జరిగింది. అదేవిధంగా మన భారత పార్లమెంట్లో హుందాగా ప్రవర్తించిన వ్యక్తులకు ఇచ్చే బెస్ట్ పార్లమెంటేరియన్ అవార్డు కూడా గతంలో అందుకున్న గొప్ప రాజకీయ నాయకుడిగా చెప్పుకోవచ్చు. ఎవరు అంటే అటల్ బిహారీ వాజ్పేయి గారు. మరి అటల్ బిహారీ వాజ్పేయి యొక్క ఇటీవల విడుదలైన ఆటోబయోగ్రఫీ ఏమిటంటే the believers డైలమాగా చెప్పుకోవచ్చు. ఎవరు రిలీజ్ చేశారు, ఎవరు రాశారు సార్? అభిషేక్ చౌదరి, ఢిల్లీకి చెందిన ఫేమస్ జర్నలిస్ట్గా, ఫేమస్ ఆథర్గా మనం చెప్పుకుంటాం. అభిషేక్ చౌదరి రాసి ఈ బయోగ్రఫీని విడుదల చేయడం జరిగింది. Political biography of Atal Bihari Vajpayee అండి. ఓకే, ఇది బుక్స్లో మనకి ఇంపార్టెంట్ ఈవెంట్గా చెప్పుకోవచ్చండి. నెక్స్ట్ మన మాజీ IT శాఖ మాత్యులు కేటీఆర్ గారికి న్యూయార్క్లోని గ్రీన్ స్కూల్ కాన్ఫరెన్స్ వారు ఒక అవార్డునైతే అనౌన్స్ చేయడం జరిగింది. మరి కేటీ రామారావు అండి, కె తారక రామారావు గారికి ఈ అవార్డును అనౌన్స్ చేయడం జరిగింది. ఏమిటి అవార్డు అంటే గ్లోబల్ లీడర్షిప్ అవార్డు అండి. గ్లోబల్ రీజనల్ అఫైర్స్లో మనకి ఇంపార్టెంట్ అంశంగానే చెప్పుకోవచ్చు అండి. గ్లోబల్ లీడర్షిప్ అవార్డు ఎవరు, ఏ దేశానికి చెందిన అంటే అమెరికాలోని న్యూయార్క్ కేంద్రంగా పనిచేస్తున్న గ్రీన్ స్కూల్ కాన్ఫరెన్స్ వారు ఎవరు ప్రదానం చేస్తున్నారు సార్? గ్రీన్ స్కూల్ కాన్ఫరెన్స్ వారు ఈ అవార్డును ప్రదానం చేయడం జరుగుతుంది. మరి ఈ గ్రీన్ స్కూల్ కాన్ఫరెన్స్ ఈ సంవత్సరానికి గాను గ్లోబల్ లీడర్షిప్ అంటే ప్రపంచ నాయకత్వ విభాగంలో చాలామందిని ఎంపిక చేయడం జరుగుతుంది. మరి చాలా ప్రపంచవ్యాప్తంగా ఎంపికైన వారిలో మన దేశం నుండి ఎంపికైన వ్యక్తి ఎవరంటే మన తెలంగాణ మాజీ IT శాఖ మంత్రులు కేటీ రామారావు గారు ఎంపిక కావడం జరిగింది. ఆయన IT శాఖ మంత్రిగా ఉన్నప్పుడు సుస్థిర అభివృద్ధి కోసం, అదేవిధంగా అంటే సస్టైనబుల్ డెవలప్మెంట్ కోసం మరియు పర్యావరణ అభివృద్ధి కోసం ఆయన చేసిన కృషిని గుర్తించి, ఆయన యొక్క పనితనాన్ని గుర్తించి ఈ అవార్డును ఆయనకు ప్రకటించడం జరిగింది. మరి న్యూయార్క్ కేంద్రంగా ఈ అవార్డును ఎప్పుడు ప్రదానం చేయనున్నారు అంటే సెప్టెంబర్ 24న అండి. సెప్టెంబర్ 24న ఈయన అందుకోనున్నారని చెప్పుకోవచ్చు. ఓకే, గ్రీన్ నేషనల్ స్కూల్ కాన్ఫరెన్స్ వారు ఈ అవార్డును అందిస్తున్నారు. ఏమి అవార్డు అండి? గ్లోబల్ లీడర్షిప్ అవార్డు అందుకోబోతున్న మన తెలంగాణ రాష్ట్రానికి చెందిన మొదటి వ్యక్తిగా ఎవరు గుర్తింపు పొందుతున్నారు? కేటీ రామారావు గారు అండి. కల్వకుంట్ల తారక రామారావు మాజీ IT శాఖ మంత్రిగా చెప్పుకోవచ్చు. ఇది పర్సన్స్ ఇన్ న్యూస్ మరియు అవార్డు పరంగా ఇంపార్టెంట్ ఈవెంట్గా డిస్కస్ చేయడం జరిగిందండి. ఇవి ఈరోజు మనం డిస్కస్ చేసిన ముఖ్యమైన కరెంట్ అఫైర్స్గా చెప్పుకోవచ్చు. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మన వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా ప్లే స్టోర్లోకి వెళ్ళి మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. Thank you all of you.